వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వాడు కేవలం ఎన్నికల్లో ఓడిపోయాడు అంతే, వాడిని సచ్చేంతవరకు కొట్టాలి అని చెప్పి కామెంట్స్ చేసినటువంటి శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తాజాగా తిరుమలలో శ్రీవారి దర్శనానికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సమేతంగా గుడి బయటనే, గుడిలో మంత్రాలు కూడా నీట్గా వినిపిస్తున్నాయి, గుడి జస్ట్ అట్లా బయటకు రాగానే మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రాక్షసుడు అని రకరకాల పదాలు ప్రయోగించుకుంటూ కంప్లీట్గా పొలిటికల్ విమర్శలు అయితే చేశారు. రాక్షసుడు అని చెప్పే ఇంతకుముందు గుడి బయట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా మీడియాతో మాట్లాడి పొలిటికల్ పరమైన కామెంట్ చేస్తే గుడి అపవిత్రం అయిపోతుంది, గుడి దగ్గర రాజకీయాలు ఏంటి, వీళ్ళు చెత్త నాయకులు, చెత్త మంత్రులు, రకరకాలుగా విమర్శలు చేసినటువంటి కరపత్రికలు, ఓ ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్స్, అంతర్జాతీయ మేధావులు, వాళ్ళ దృష్టిలో ఇప్పుడు అయ్యన్న పాత్రుడి గారు ఇలా చేశారు కదా అని అంటే దానివల్ల గుడికి మరింత పవిత్రత వచ్చింటదని చెప్పి అంటారేమో. ఇంతకుముందు ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు మంత్రులు గుడి బయట ఎప్పుడైనా మీడియాతో మాట్లాడితే అపవిత్రం అయిపోయినప్పుడు ఇప్పుడు అయ్యన్న పాత్రుడి గారు మాజీ ముఖ్యమంత్రి రాక్షసుడు అంటూ గుడి ముందే ఇటువంటి రాజకీయ ద్వేషాన్ని ప్రదర్శిస్తే ఇప్పుడు గుడికి మరింత పవిత్రత చేకూరుతుందా ఏమో ఆ మాట అన్నా అంటారు. ఎందుకంటే ఇంతకుముందు తిరుపతిలో రోడ్ల అభివృద్ధికి టీటీడీ నిధులను కొన్ని కేటాయించి ప్రభుత్వ నిధులు టీటీడీ నిధులతో డెవలప్మెంట్ చేస్తే టీటీడీ నిధులు దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి బిచ్చలు విడిగా తీవ్రమైన పదజాలంతో విమర్శలు చేసిన వాళ్ళు ఇప్పుడు చంద్రగిరి నియోజకవర్గం కిందకు వచ్చే రోడ్లు ఏకంగా టీటీడీకి ఇచ్చేసి మీరే రోడ్లని డెవలప్ చేసేయండి అని చెప్పి జీవో ఇస్తే ఇప్పుడు ఇది పవిత్రమైన కార్యం అయిపోయింది. ఏమో అలాగే ఉంటుంది, ఏం చేస్తాం. జగన్ గారు ముప్పై రూపాయలు నెలకు చెత్త మీద కలెక్షన్ కోసం పన్ను వసూలు చేస్తే చెత్త నా కొడుకు చెత్త ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు వీళ్ళు అరవై రూపాయలు నెలకు తొంభై రూపాయలు నూట యాభై రూపాయల వరకు వసూలు చేస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళు క్లీన్ ముఖ్యమంత్రులు అయ్యారు. సేమ్ అదే పనే జగన్ ముప్పైకి చేసింది వీళ్ళు తొంభైకి నూట ఇరవైకి నూట యాభైకి చేస్తూ ఉంటే అప్పుడు చెత్త నా కొడుకు ఎందుకు అయ్యారు, చెత్త ముఖ్యమంత్రి ఎందుకు అయ్యారు? ఇప్పుడు క్లీన్ సోన్స్ ఎందుకు అయ్యారు, క్లీన్ ముఖ్యమంత్రులు ఎట్లా అయ్యారు, క్లీన్ ఉప ముఖ్యమంత్రులు ఎట్లా అయ్యారు? ఎట్లా అయ్యారా అంటే అంతే. ఏదైనా వీళ్ళు చేస్తే లోక కళ్యాణం కోసం, అటు సైడ్ వాళ్ళు చేస్తే లోక వినాశనం కోసం. బా నిజంగానే కొందరిని, కొందరి మేధావుల్ని, కొన్ని పత్రికలని, కొందరు కొందరు గొప్ప గొప్ప వాళ్ళను చూస్తే ఎట్లా ఇంత ఇన్ని కళలు అబ్బుతాయి? నిజంగా ఇన్ని కళలు ఎలా అబ్బుతాయి?
ఎక్కడైనా నేర్పిస్తారా ఈ కళలు? మనం ఏమైనా ట్రైనింగ్ తీసుకోవచ్చా ఇటువంటి కళలన్నీ కూడా? జ- జగన్ గారు లక్షల కోట్లు పేదోళ్లకు డైరెక్ట్గా అకౌంట్లోకి ఇచ్చేసి బతుకు తెరువు కోసం ఉపయోగపడితే పేదల్ని సోమర్లు చేస్తున్నారు, బిచ్చగాళ్ళని చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు అవే నోర్లు వేరే వాళ్ళ దగ్గర పుట్టినరోజుకు, పెళ్లి రోజులకు, ఇంకొక దానికి డబ్బులు వసూలు చేసి, ప్రజల దగ్గర వసూలు చేసి ప్రజల దగ్గర వసూలు చేసి ఐదు రూపాయలకు భోజనం పెట్టి క్యూలైన్లో నిలబెట్టి ఆ ఇచ్చిన వాళ్ళ ఫోటోలు కనుక అక్కడ పబ్లిష్ చేసుకుంటూ పెడితే మాత్రం ఇదేమో ఇంకా పవిత్ర కార్యం అయిపోయింది, ఇది పవిత్ర కార్యం అయిపోయింది. ఎట్లా ఇన్ని అద్భుతాలు చేస్తారు? ఇన్ని అద్భుతాలు ఎలా చేస్తారు? ఇన్ని కళలు ఎలా ప్రదర్శిస్తారు? అందుకే ఎక్కడైనా పోయి ట్రైనింగ్ అయితే అయ్యేసి రావాలి, లేకుంటే ఇన్ని కళలు ఏడా సాధ్యమవుతాయి బాబోయ్. ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ఇస్తే కాసింత అడ్రస్ అన్నా చెప్పండి అయ్యా స్వామి, పోయి నేర్చుకొని అన్నా వస్తాను.